అరే మా బాబు మా నాన్నగౌడు నువ్వన్నని బిడ్డనే నా ముద్దుల గీతవ్వ. బాబు నారగౌడ. ఏగల్ల సుఖ ఏగల్ల సుఖానవ్వ.
ఊరికి పోయిన వారి ఊరి తొవ్వ చూడు అన్నవన్నారా మనవల తన్న మన బలగమంటే ఆటాన వంతు బలగ ఓ తాతయ్య.
Hello all, welcome back to our channel My Little Queendom.
మనవల వాసిండు, మనవరాళ్ళ వాసిండు, అరే అక్కజల్లల వాసిండు, అరే ఆడబిడ్డల వాసిండు. అలా మా నారగౌడు మనిన్న నాడు కనుక ఎట్లా అలిగిపోయాడు. మా మనిన్న నాడు కనుక మా నాన్నగౌడు కనుక మా నాన్నగౌడు కనుక మా తల కింద మెత్త పెట్టుకొని మనిన్న నాడు ఎట్లా అలిగి కూర్చున్నాడో అట్లా అలిగి కూర్చొని. అరే మా నాన్నగౌడు కొడుకు అయితే, మా నాన్నగౌడు మనవడైతే, అరే బిడ్డ అయితే, అరే మనవరాలైతే, అరే రా కొడుకాలు, అరే రా బిడ్డలు, ఇల్లు బిడ్డలు, అరే కొడుకుల వాసిండు, బిడ్డల వాసిండు, అరే మనవల వాసిండు, అరే మనవరాల వాసిండు, అరే ఈ లోకం విడిచి యమలోకమేడు మా నారగౌడు. మా నారగౌడు మనున్న నాడు కాక అరే తాళం చేసి, అరే ఎల్లవక తల్లి కాడికి పోయొచ్చి, అరే పోషవ తల్లి కాడికి పోయొచ్చి, అరే తాళం చేసి, అరే తల కింద మెత్త పెట్టుకొని ఎట్లా నిద్రపోతావు కట్టు. జోపాట మంగళింతబాడ, జోపాట మంగళింతబాడ, జోపాట మంగళింతబాడ, జో.
ఇదంతా ఏంటని చూస్తున్నారా? ఇది మా ఆశీష్ వాళ్ళ తాతయ్య, అంటే మా ఆశీష్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 27th రోజు తను ఎక్స్పైర్ అయినరు. అక్కడ 11th day మనకి ఇక్కడ పెద్ద కర్మ అని, దశదిన కర్మ అని అంటారు. సేమ్ అక్కడ కూడా అదే జరిగింది ఆ రోజు. కానీ అక్కడ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్, అంటే నేను ఇక్కడ కరీంనగర్లో చూడని అక్కడ చూసిన, అందుకే నాకు కొంచెం యూనిక్ అని అనిపించి అవన్నీ వీడియో తీసి పెట్టుకున్నా. కానీ ప్రాబ్లం ఏంటంటే అప్పటి నుంచి నాకు మళ్ళీ ఇప్పటి వరకు పోస్ట్ చేయడానికి ఎక్కువ టైం దొరకలేదు. అంటే వన్ బై వన్ ఏదో ఒక bad incident in the family జరుగుతూనే ఉండే, అందుకే పెట్టే ఆప్షన్ ఎప్పుడు నాకు రాలేదు.
రీసెంట్గా డిసెంబర్లో నేను స్టార్ట్ చేసిన ఒగ్గు కథ వీడియోస్ షార్ట్స్ ఫామ్లో పెట్టిన. అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా రీచ్ దొరికింది దానికి. నేను మళ్ళీ కామెంట్స్లో కూడా అందరు అడుగుతున్నారు అనమాట, ఇది షార్ట్ ఫామ్లో కాకుండా ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అని. దానికోసమని ఈ వీడియోస్ మళ్ళీ అప్పటివి అన్నీ ఒక్కొక్క వీడియో ఎడిట్ చేసుకుంటూ మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. ఇదైతే మార్నింగ్ అక్కడ శ్మశానంలో జరిగే పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత గంగిరెద్దు వాళ్ళు వచ్చి ఇట్లా చేసిండ్రనమాట. తర్వాత మధ్యాహ్నం తాత వాళ్ళకి గోరీ కల్చర్ ఉంది, అంటే సమాధి దగ్గర చేయాల్సిన పూజలు, తర్వాత followed by lunch and night. మీరు ఇన్ని రోజుల నుంచి షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కదా, అది ఒగ్గు కథ చెప్పించిండ్రు నైట్ మొత్తము.
అగదేగల్లని మనవలు ముగ్గురు పచ్చిపట్టలు బాబు కనిపించడు. దేగల్ల మనవరాళ్ళు నీ పేరు దేగల్ల నీలేతరమా దేగల్ల మనవరాళ్ళు ఎత్తుకున్న మనవాలు మూతి కడిగే మనవాలు ముగ్గు దాపిన మనవాలు
ఆడ పెట్టి 500 వేసుకురావాలా?
మా తాత కనిపించడు. నీ పేరు దేగల్ల సుఖ దేగల్ల సుఖానవ్వ మా బాబు పేరాని నారగల్ని పెరిగిన కళ్ళల్లా కనిపించడు, కంటికి కనిపించడు, చెరుకాడ కనిపించడు, వీధుల్లో కనిపించడు.
మీరేనా?
అయిపోయింది.
అక్కి 100 రూపాయలు పెట్టవా?
అయిపోయింది.
అక్కి 100 రూపాయలు పెట్టవా? గంగిరెద్దు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లంచ్ అంతా ప్రిపేర్ అయినాక ఇట్లా పూజ చేసి చనిపోయిన వాళ్ళకి మొక్కుతారు అన్నట్టు. తాత వాళ్ళకి సమాధి దగ్గర తీసుకుపోయి అక్కడ వేసి పెడతారు.
పెద్ద మామ ఏడి? పెద్ద మామని కవర్ చేయమని.
పెద్ద మామ ఇప్పుడు కూడా వండుకున్నాడు.
ఫీల్ అవుతున్నట్టు నన్ను ఒక్కసారి కూడా యూట్యూబ్లో కనిపిస్తలేను అని.
వీడియోలు.
తాతయ్య పోయిండన్న బాధ అందరిలో ఉండే, కానీ ఇప్పుడున్న ఈ ఫాస్ట్ ఈ టైంలో అందరు కలవడము అన్నదైతే చాలా తక్కువ. అండ్ తాత వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ, 7 మెంబర్స్ పిల్లలు, మళ్ళీ అందరికీ ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, ఇట్లా అందరు కలిసి ఒక్క దగ్గర అయితే కలవడం ఆఫ్టర్ ఎ లాంగ్ టైం. అంటే నేను కూడా ఉండి దగ్గరుండి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఏ ఫంక్షన్స్ ఉన్నా అందరు ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతారు. కానీ ఇట్లా ఇన్ని డేస్ ఆల్మోస్ట్ ఒక 11 డేస్ అందరు ఒకటే దగ్గర ఉండేవారికి అదొక ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగానే ఉండే. దాని తర్వాత జరిగిన అన్ని ఇన్సిడెంట్స్ అన్నీ బాధగా ఉండే. కానీ అప్పుడున్న 10 to 11 days అయితే అందరూ మంచిగానే కలిసి ఉన్నారు. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ ఒగ్గు కథ వీడియోసే. అంటే చాలా వరకు కామెంట్స్లో అడుగుతున్నారు, ఫుల్ వీడియో పెట్టండి, ఇట్లా షార్ట్ ఫామ్స్ కాకుండా కంటిన్యూగా చూసేలాగా పెట్టండి అని అన్నారు. దానికోసమని ఇదంతే మళ్ళీ ఎడిట్ చేసి మళ్ళీ పెడుతున్నా. తర్వాత మొత్తం ఒగ్గు కథ వీడియోస్ వస్తాయి. ఫస్ట్ అయితే ఇట్లా ఇంట్లో పూజ చేస్తారు. అవి నెక్స్ట్ వీడియోలో మీకు అంత డీటెయిల్గా పెడతాను నేను.